మొదటి 5 వచనాల వరకు మనము చదువుకున్నాము. చూడండి, ఇక్కడ గమనించిన దానికంటే ముందుగా మరి బైబిల్ గ్రంథంలో ఎక్కడ చూసినా స్త్రీల ప్రస్తావన ఎక్కడ ఉండదు. జనాభా సంఖ్యను లెక్కించినప్పుడు కానీ మరి బైబిల్ గ్రంథంలో మనం ఎక్కడ చూసినా స్త్రీలను లెక్కించినట్లుగా ఎక్కడ మనకు కనబడదు కదా. ఎక్కడైనా కనబడుతుందా? అది యేసుప్రభుల వారు ప్రసంగం చేసినప్పుడు, కొండ మీద ప్రసంగం చేసినప్పుడు మరి ఆ యొక్క వారికి ఆకలిగా ఉంది, వారికి ఆకలి తీర్చాలని 5 రొట్టెలు 2 చేపలను ఎంతమందికి పంచిపెట్టాడు? 5,000 మందికి పంచిపెట్టాడు. ఎవరిని లెక్క పెట్టారు 5,000 మందిని? పురుషులను మాత్రమే. అంటే స్త్రీలను అక్కడ లెక్క పెట్టలేదు. అంటే మనం గమనించినట్లయితే మరి స్త్రీలను ఎన్నికలేని వారుగాను మరి బైబిల్ గ్రంథంలో కూడా చూస్తాము, స్త్రీలు మరి బలహీనమైన వారు. అంటే కొన్ని సందర్భాల్లో బలహీనంగా ఉండిపోతూ ఉంటారు. అంటే దేనిలో కూడా వారికి ఒక అర్హత అనేది లేదు, ఒక అర్హత అనేది లేదు, ఒక ఎన్నుకోవడం కానీ ఏది లేదు. మనం బైబిల్ గ్రంథాలు ఎక్కడ చూసినా కానీ స్త్రీలను లెక్కించినట్లుగా కూడా మనకు కనబడినట్టు లేదు. అందుకని చూద్దాము. చూడండి, 16వ అధ్యాయము, మార్కు సువార్త 16వ అధ్యాయము. విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమేయు వచ్చి ఆయనకు పూయవలని సుగంధ ద్రవ్యములు కొనిరి. ఇక్కడ చూసినట్లయితే స్త్రీల గురించి ప్రస్తావిస్తూ ఉంటున్నాము. ఇట్లా గమనించినట్లయితే మనము సమరయ స్త్రీని యేసు ప్రభుల వారు కలిసినట్టుగా చూస్తాము. అవునా? యేసు ప్రభుల వారు కలిసినప్పుడు మరి తన జీవితము మార్చబడి తనకు కావలసిన ఇంకెన్నడూ దప్పికొనకుండా ఉండాల్సిన దాహాన్ని తీర్చి మరి అనేక మందికి సువార్తను ప్రకటించేవారుగా చేశాడు. అలాగే ఆ స్త్రీ గురించి మనము ఎప్పుడు కూడా వాక్యాన్ని చదివినప్పుడల్లా మనం ఏం చేస్తూ ఉంటామంటే స్త్రీని గురించి ప్రస్తావిస్తూ ఉంటాము. అలాగే మరలా ఒకసారి యేసు ప్రభుల వారు మరి యేసు ప్రభుల వారిని అభిషేకం చేసింది. మనం మొన్న ఒక 4-5 2-3 రోజుల క్రితం నేర్చుకున్నాము. యేసు ప్రభుల వారికి ఏం తీసుకొచ్చింది? అత్తరబొడ్డు తీసుకొచ్చి అభిషేకించింది ఆ స్త్రీ. కుష్టి వ్యాధి అనే మరి సీమోని ఇంట్లో కూర్చున్నప్పుడు, యేసు ప్రభుల వారు కూర్చున్నప్పుడు ఒక సెంటు అత్తరబుడ్డి తీసుకొచ్చి తనకు అభిషేకించింది. ఈమె వాళ్ళందరూ అడ్డగించినప్పుడు అంటాడు, ఈమె నాయందు మంచి కార్యమే చేస్తున్నది కనుక ఈమెను మీరు ఆటంకపరచకండి. చూడండి, దేవుడు స్త్రీలను కూడా మరి అల్పమైన వారుగా, ఎన్నిక లేని వారుగా ఉన్నవారిని కూడా ఎన్నుకున్నాడు. మనం ఇక్కడ గమనించినట్లయితే ఎక్కడా ప్రస్తావించినట్లుగా లేదు, వారిని ఒక లెక్కలోకి తీసుకున్నట్లుగా కూడా లేదు. అయినప్పటికీ యేసు ప్రభుల వారు స్త్రీలను ఒకానొక సందర్భంలో వారిని మరి బయటకు తీస్తూ ఉంటున్నాడు. వారిని గురించి మనము చదివిన ప్రతిసారి లేదా ప్రసంగాలు విన్న ప్రతిసారి సంవత్సరానికి ఒకసారైనా వారిని ఎలాగో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అందుకని యేసు ప్రభుల వారే చెప్పారు, మీరు ప్రతిసారి వీరి గురించి మరి ప్రసంగాల్లో కానీ మనం నేర్చుకుంటూ ఉంటామని. చూడండి, ఇక్కడ ముగ్గురు స్త్రీలు ఏం చేస్తున్నారంటే సుగంధ ద్రవ్యములు ఎవరికి పూయవలనని యేసు ప్రభుల వారికి మరి సమాధి వద్దకు వెళ్ళి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొని తెచ్చుకున్నారు. ఏం చేశారు? కొని తెచ్చుకున్నారు. మనము గమనించినట్లయితే వారు కొన్నారు అంటే వారు విలువ పెట్టి కొన్నారు. స్త్రీలు ధనము లేక కాదు, కానీ అన్నీ ఉంటాయి, ధనము ఉంటుంది, భర్తల దగ్గర ఉన్నవారి కంటే ఎక్కువగానే ఉంటుంది, కానీ బయటపడరు. ఏ మాట కామాట ఒప్పుకోవాల్సిందే, బయటపడరు. ఎందుకంటే ఏం లేదు, అన్నీ ఉంటాయి, కట్లు కట్లు ఉంటాయి, కానీ ఏం లేవు నా దగ్గర, అస్సలు లేవు. ప్రాణం పోయినా బయటకు చెప్పరు, అవునా కదా? ఖచ్చితంగా చెప్పరు, నా దగ్గర ఏమీ లేదు, నేను చెప్పలేనండి, నా దగ్గర లేదంటారు. అందుకని చూడండి, వెలపెట్టి కొనాలి. పండగ వచ్చిన, అత్యవసర స్థితి వచ్చినా, నీకు ఇష్టమైన చీర ముందున్న బయటికి చెప్తాము, మొన్న లేదని చెప్పాను కదా, ఇప్పుడు ఉందని చెప్తే వద్దులే, చీర నన్ను వదిలిపెట్టుకుంటారు, కానీ మనసులో ఉన్న గుట్టు మాత్రం బయటికి చెప్పలేము. అలాగే చూడండి, వీరు ఏం చేస్తున్నారంటే వెలపెట్టి కొన్నారు, వారు సుగంధ ద్రవ్యములను కొని తీసుకొచ్చారు. మరి మనం పెట్టేది ధనమనే కాదు, మనము సంఘానికి అర్పించే ధనమనే కాదు, అర్పించడంలో ధనంలో కూడా మనం ముందు ఉండాలి. మరి దేవునికి అర్పించే కానుకలలో కూడా ముందు ఉండాలి. మరి మన చేయూతనియ్యడానికి కూడా ముందుండాలి. కానీ అది ప్రాముఖ్యమైనది కాదు, కానీ అది ఎవరమైనా చేస్తాము, అవునా? నాకు ఇయ్యాలనిపిస్తుందండి, ఎందుకో పండగకి నాకు ఒక 100 రూపాయలు ఇయ్యాలనిపిస్తుంది, నేను ఇస్తున్నాను. నాకు ఆత్మ ప్రేరేపణ వస్తుంది, 1000 రూపాయలు ఇస్తున్నాను. ఓకే, మీకు ప్రేరేపణ వస్తుంది, ఇస్తున్నారు. కానుకలు ఇవ్వడము ప్రేరేపణ వస్తుంది, కానీ సంఘ పరిచర్య చేయడము ప్రేరేపణ రాదు స్త్రీలకు, అవునా? రాదు. అబ్బో లేదండి, ఇంటికాడ చాలా పని ఉంది. మన సమయాన్ని వెచ్చిస్తున్నామా? మన సమయాన్ని ఖర్చు చేయాలి. దేవుని సన్నిధిలో గడపడానికి మన సమయాన్ని ఖర్చు చేయాలి. మన శ్రమను అంటే మన శరీరాన్ని శ్రమపరచుకోవడానికి సంఘ పరిచర్యలో పాలు పొందాలి. కొద్దిపాటి పని చేసి, మొన్న సండే నేను చేసిన, మొన్న సండే నేను క్లీన్ చేసిన, మొన్న సండే సంవత్సరం వరకు చెప్పుకుంటారు సండే చేసింది. అర్థమవుతుందా? నీ సమయాన్ని నువ్వు ఖర్చు చేయాలి. ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే ధనాన్ని వెచ్చించి, మనం ధనాన్ని వెచ్చించి మరి సుగంధ ద్రవ్యాలు అత్తరు బుడ్డీలు తీసుకురాలేము.
కానుకలు ఏవో మనకు దోచిన కాడికి అర్పించవలసినదే కానీ మనము ముఖ్యముగా చెల్లించాల్సింది ఏంటి అంటే మన సమయము. మన సమయాన్ని ఆయనకు మనము చెల్లించాలి. మన శరీరము అలసిపోయేంత వరకు కూడా ఆయన సంఘ పరిచర్యలో కానీ సువార్త చెప్పుటలో కానీ చాలా అవకాశాలు ఉంటాయి మనకు. పనికి వెళ్ళిన దగ్గర ప్రతిసారి వాళ్ళు చెప్పినవే వింటాము, లేదంటే మనము చూసిన నాటకాల గురించి వ్యర్థమైన వాటిని మనం ప్రచురణ చేస్తాము. కానీ దేవుని గురించిన వార్త ఎప్పుడు మనము చెప్పినే ఉండలేకపోవచ్చు. నేనైతే చూడలేదు, అందుకే అంటున్నాను. చెప్తే ధన్యులే. అంటే మనం సువార్తను ప్రచారం చేయాలి. అట్టి ధన్యతను దేవుడు మనకి ఇచ్చాడు. సమరయ స్త్రీ అలాగే చేసి ఆ పట్టణానంతా మార్చేసింది. వీళ్ళు కూడా అలాగూ వెచ్చించారు. చూడండి, మనము వెచ్చించాల్సింది, మనము ఖర్చు పెట్టాల్సింది ఏంటి అంటే మన జీవితంలో సమయాన్ని, మన జీవితంలో మన శ్రమను. మన జీవితంలో నేను చాలా అలసిపోయానండి, రోజు మందిరం దగ్గర పనిచేసి నేను చాలా అలసిపోయానండి, నా కాళ్ళు అరిగిపోయాయండి, నేను మరి సంఘం కొరకు దేవుని కొరకు మరి సువార్తను ప్రకటించి చాలా అలసిపోయాను అని చెప్పిన దినాలు ఉన్నాయా? అలావి లేవు. జ్ఞాపకం చేసుకుందాం. మనము మన సమయాన్ని వెచ్చించాలి. చూడండి, మరి వీళ్ళు ఇంకా ఏం చేశారు అంటే వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి
సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు తొర్లించునని.
మన కొరకు ఆ రాయి ఎవడు తొలగించునని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వాళ్ళు మొదటిగా ఏం చేశారంటే వారు వెచ్చించి మరి వెల వెచ్చించి సుగంధ ద్రవ్యాలు తెచ్చుకొని ఆ రాత్రంతయు ఏం చేశారంటే సిద్ధపాటు కలిగి ఉన్నారు. రాత్రంతా సిద్ధపాటు కలిగి ఉండి తొందరగా లేవాలి, మనము తొందరగా లేచి మరి వెళ్ళి సమాధి యొద్దకు వెళ్ళి మనము చేయగలిసిన కార్యక్రమము చేయాలని వారు ఏం చేస్తున్నారంటే రాత్రంతా ఏం చేస్తున్నారు, సిద్ధపాటు కలిగి ఉంటున్నారు. మనం ఉంటాం సిద్ధపాటు. ఆదివారము వచ్చి ప్రార్థన స్టార్ట్ అయ్యి పాటలు పాడుతుంటే కూడా బట్టలు ఉతుక్కుంటూ మరి వస్త్రాలు శుభ్రం చేసుకుంటూ ఇంకా ఏది చేసుకున్నా తెలియదు. మందిరానికి వచ్చినాక అయ్యో కనుక మర్చిపోయినండి దేవునికి వేయడము అంటూ ఉంటాం. అవునా? ఈరోజు ఆదివారం మర్చిపోయిన వెంటనే మన సిద్ధపాటు ఎలాగ ఉండాలి అంటే మరలా ఆదివారం ఎప్పుడు వస్తుంది, దేవుడు ద్వారా నాతో ఎలాగ మాట్లాడతాడు, దేవుని ద్వారా దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వెళ్తాను, మరి దేవుడు నాతో ఎలాగ మాట్లాడతాడు, దేవుడు నాతో మాట్లాడాలి, నేను కూడా ఇంకా నేర్చుకోవాలనే సిద్ధపాటు కలిగి ఉండాలి. మన పిల్లలను మనము కూడా, పిల్లలు అనేది ప్రతిసారి కాదు కానీ మనము ప్రతిరోజు పనికి వెళ్తాము, ఎప్పుడు రాత్రే సిద్ధపాటు కలిగి ఉంటాము. చిక్కుడుకాయలు చించాలి, పొద్దున చించుకొని కూర చేసుకొని వెళ్తారా? వెళ్తారా? ఏం చేస్తారు? నైట్ సిద్ధపాటు చేసుకుంటారా లేదా? నైటే సిద్ధపాటు చేసుకొని మీకు కావాల్సిన అన్ని సమకూర్చుకొని ఉదయం లేసి త్వరగా వంట చేసుకొని వెళ్తారు. మరి ఆదివారం అండి అల్లం కొత్తిమీర నూరాలి, రికార్డింగ్ ఉంది చెప్పడానికి కాదు కానీ నూరాలి. అదేం చేయాలి? సాయంత్రం కూడా చేసుకోవచ్చు కదా. ఆహా, చీర కూర్చొని కబుర్లు పెట్టుకుంటూ ప్రార్థన జరుగుతుంటే కొత్తిమీరలు తీసుకొని నూరుకుంటూ, ఏమ్మా ప్రార్థన వస్తాలే, పాటలే కదా పాడేది, వస్తాం. ఎక్కడని మన సిద్ధపాటు? మన పిల్లల్ని పొద్దున స్కూల్కి వెళ్ళకపోతే గబ్బా గబ్బలేసి తిడుతూ కొడుతూ పిల్లల్ని పరిగెత్తిస్తూ పంపిస్తాము స్కూల్కి. మరి సండే స్కూల్కి పంపిస్తున్నామా? మనం సిద్ధపాటు కలిగి ఉంటే మన పిల్లలు కలిగి ఉంటారు. మనము సిద్ధపడి మరి ప్రార్థనకు వెళ్ళాలని సిద్ధపాటు కలిగి ఉంటే, ప్రతి ఒక్క విషయంలో సిద్ధపాటు కలిగి ఉంటే మన పిల్లలు కూడా కలిగి ఉంటారు. ప్రతిరోజు స్కూల్కి వెళ్తావు, హోంవర్క్ చేయలేవు అని తిడతావు, చదువుతలేదు అని తిడతావు, కానీ ఒక్కనాడైనా బైబిల్ చదివావురా? నేర్చుకున్నావా? మంది సండే స్కూల్కి పోయించినాక కంఠస్థ వాక్యం నేర్చుకున్నావా? అది చెప్తావా నువ్వు నోటని చేసుకున్నావని ఎప్పుడైనా అడిగామా? జ్ఞాపకం చేసుకుందాం. సిద్ధపాటు, దేవుని సన్నిధికి వెళ్ళడానికి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. చూద్దాంలే మళ్ళీ వచ్చే ఆదివారం, ఆదివారం రాగానే బీరువాల నుండి చీరలు తీసి వేస్తా వేస్తా ఉంటాము. అవునా? ఏది కట్టుకున్నా తెలీదు. సిద్ధపాటు లేదండి. దేవుని సన్నిధానికి రావడానికి సిద్ధపాటు లేదు. ఆదివారం వెళ్ళగానే సోమవారం నుండి ఏం చేయాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. అయ్యా, ఆదివారం ఎప్పుడు వస్తుంది, నేను ఎప్పుడైనా సన్నిధికి వెళ్ళాలి, నేను ఎప్పుడు ప్రార్థించాలి, మరి నేను రేపటి దినమున ఆదివారం ఉంది కదా, ఎలాగ చేయాలంటే శనివారం రోజే రాత్రి సిద్ధపడాలి. నాకు ప్రార్థన అవకాశం వస్తే బాగుండు, నేను ఈ పాట పాడతాను, నేను వాక్యం చదువుతాను. సిద్ధపాటు లేదు. పాట పాడండి అంటే పుస్తకం మరేస్తూ ఉంటారు, ఫోన్లు తీస్తూ ఉంటారు, పాట దొరకదు, సమయం పోతుంది. పాడండి పాడంటే పాడలేరు. వాక్యం ప్రార్థన చేయమంటే సిద్ధపాటు లేదు, ప్రార్థన చేయలేరు. నేను చేయలేను, నేను చేయలేను, కుచు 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 అంటారు, ఆమెను అంటారు, అయిపోయా. ఏం చేస్తున్నారో అర్థం కాదు, మీకు అర్థం కదాడా, దేవుడు కూడా వినలేడు. జ్ఞాపకం చేసుకుందాం. సిద్ధపాటు కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. వారు ఎలాగైతే రాత్రంతా సిద్ధపాటు కలిగి ఉన్నారో, ఎప్పుడు వారంటే విశ్రాంతి దినం గడిచిపోగానే అవన్నీ తెచ్చుకొని వారు సిద్ధపాటు కలిగి ఉన్నారు, సిద్ధపరచుకున్నారు. మరి ఉదయకాలముననే పెందల కడనే చీకటిగా ఉన్నప్పుడే వారు వెళ్తూ ఉన్నారు. వెళ్తామా మనము? చీకట్లో లేసి వెళ్తామా? టైంకే మందిరానికి రాము, ఇంకా చీకట్లో ఎప్పుడు వస్తామండి? ఈరోజు కూడా నిన్నటి నుండి సిద్ధపాటు, ఎన్ని సిద్ధపాట్లు కలిగి ఉన్నామో తెలుసా? వంటల సిద్ధపాట్లు, వస్త్రాల సిద్ధపాట్లు అన్నీ కలిగి ఉన్నాము. కానీ మందిరానికి వచ్చే సిద్ధపాటు మాత్రం మనలో లేదు. ప్రకటన చేయంగా పాటలు పాడి పాడి గొంతంతా పోతుంది మాది. పొద్దున వచ్చి మీరు వాడనంటే నా గొంతు రాదండి అంటారు. మరి మాకెలాగొస్తుందండి? మాకేమైనా స్పీకర్లు ఉన్నాయా? అవును చెప్పండి, అర్థం చేసుకోవాలి మీరు కూడా. వచ్చి నేను కూడా పాడతాను, నేను కూడా ఉంటానని సిద్ధపాటు కలిగి దేవుని సన్నిధికి రావాలి.
మరి పొద్దున్నే లేచి మనకి ఏ టైం ఉందో ఆ టైంకి వారికి ఎవరు చెప్పలే, ఈ టైంకి వెళ్ళండి, మీరు పొద్దున్నే పెందలగడ లేచి చీకట్లో వెళ్ళండి, వారికి ఎవరైనా తోడుగా ఉన్నారా, మాకు భయం అవుతుందండి మీరు రండి అని అన్నట్లుగా కనిపిస్తుంది అక్కడ లేదు. వారే ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటున్నారు. చూడండి, అక్కడ చూసినట్లయితే వాళ్ళు వెళ్తూ వెళ్తూ మరి అక్కడ రాయి మనకు ఎవరు తొలగిస్తారు, ఎవరైనా తీయగలుగుతారా, మనకు ఎవరు లేరు కదా తీయడానికి అని వాళ్ళు అనుకుంటూ వెళ్తూ ఉంటున్నారు. వారు వెళ్ళేసరికి ఆ రాయి తొలగింపబడి ఉంది. అక్కడ చూస్తే మనం గమనించినట్లయితే 4వ వచనం చివరిలో రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఏంటిదంట, ఎంతో పెద్దది. అది కొందరు బైబిల్ పండితులు చెప్తున్నారు ఏంటంటే 2 టన్నుల బరువు ఉంటుందంట. అది ఎంత? 2 టన్నుల బరువు. మరి ఎంతమంది లేపాలండి అది? ఎంతమంది తీయాలి? మనుషుల వల్ల సాధ్యమవుతుందా? మరి ఎంతమంది పడుతుంది? అసలు మనుషుల వల్ల కూడా కాదు. ఏదన్నా ఇప్పుడు వాహనం చిన్నది తీసేయాలంటేనే మనము అది జేసీబీతో దాంతో దీంతో తీయగలుగుతుంటున్నాం ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని బట్టి. మరి వాళ్ళు అలాగూ చింతిస్తూ వెళ్తూ ఉంటున్నారు. ఎలాగో మనకు మరి ఎలా మనం వెళ్తూనైతే వెళ్తున్నాము, ధైర్యం చేశాము, కానీ మరి వెళ్తున్నాము కానీ అక్కడ రాయిని ఎలాగూ ఎవరు తొలగిస్తారని వాళ్ళు వెళ్తూ ఉంటున్నారు. జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ అక్కడ వారు వెళ్ళగానే ఆ రాయి తొలగించబడి ఉంది. తొలగించబడి ఉండగానే వారు ఏం చేశారంటే దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. లోపలికి వెళ్ళేసి, ఇదంతా మనం నేర్చుకునేది చాలా, ప్రతి సంవత్సరం మనం నేర్చుకుంటూనే ఉంటున్నాము. అక్కడికి వెళ్ళి మరి చూసి ఆ వస్త్రాలను చూసినప్పుడు కుడివైపున కూర్చున్న ఒక దేవదూత వారితో మాట్లాడుతూ ఉంటుంది. తెల్లని వస్త్రములు వేసుకొని కూర్చుని ఉన్న దేవదూత వారితో మాట్లాడుతూ ఉంటుంది. మనం ఇక్కడ గమనించవలసింది ఏంటి అంటే ఆ రాయి, ఆ పెద్ద రాయి, మరి ఎవరు తీయలేని ఆ రాయి ఏంటి అంటే మనలో ఉన్న పాపము, మనలో ఉన్న శాపము, మనలో ఉన్న మరి ఎవ్వరు తీర్చలేదు, ఇంకా నన్ను ఎవ్వరు బాగు చేయలేదండి, నన్ను ఎవ్వరు తీయలేరు. పాపం చేస్తే ఎవరి నుండి వస్తుందండి క్షమాపణ? ఎక్కడి నుండి వస్తుంది? నీకు నెమ్మది కలిగించేది ఆయనే, నీలో ఉన్న శాపాన్ని తీసేసేది ఆయనే. అందుకని వారు వెళ్ళే వరకు ఆ సమాధి రాయి తొలగించబడి ఉంది. యేసు ప్రభుల వారు దాన్ని తొలగించేశాడు. మనలోని పాపాన్ని, మనలోని శాపాన్ని మరి నాకు ఎవరు తీయట్లేదు, మనం చింతిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, ఎవరు తీయలేదు, నా పరిస్థితి ఏంటి, నా స్థితి ఏంటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కుటుంబం కోసం ఆలోచిస్తాం, చింతిస్తూ ఉంటాము. జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన పాపము ఎవరు తొలగించలేని పాపము ఆయన కలవరి సిలువలో ప్రాణం పెట్టి మరలా పునరుత్థానుడై లేచి మన పాపాన్ని ఏం చేశాడు? తొలగించేశాడు. శాపాన్ని తొలగించేశాడు, స్వతంత్రాన్ని ఇచ్చాడు, రక్షణనిచ్చాడు. ఇంకా సువార్తను చెప్పుకోవచ్చు, ప్రార్థన చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా సువార్తను చెప్పొచ్చు. అంతటి స్వాతంత్రాన్ని ఇచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాము అంటే వాటిని ఉపయోగించుకోవట్లేదు. మనము దేవుని సన్నిధికి రావడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి.
మరి ధైర్యం కలిగి ఉండాలి. వారు ధైర్యం చేశారు. చీకటిలో సమాధి దగ్గర కంటే మామూలు ఎవరు అమ్మో వెళ్ళొద్దు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళక నువ్వు వెళ్ళకంటారు. మనం ఎక్కడైనా మామూలుగా సమాధికి వెళ్తే వెళ్ళకమ్మ వెళ్ళక, అటు తొక్కకు, మిరపకాయలు నిమ్మకాయలు కనిపిస్తే తొక్కకు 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 తొక్కినారంటే స్నానం చేపిస్తారు. అవునా కదా? సమాధి యొద్దకు ఆడవారు వెళ్తున్నారంటే ఎంత ధైర్యము. దేవుడు ఓన్లీ స్త్రీల గురించి ఇక్కడ ఎందుకు ప్రస్తావించబడింది అంటే, వారు కూడా చేయడానికి మరి వారు కొన్ని సందర్భాలలో బలహీనమైనప్పటికీ కొన్నిట్లలో ధైర్యం చేయగలుగుతారు. కొన్ని సందర్భాలలో ఏ వద్దులే మనతో వాళ్ళకి ఎందుకంటే పోటీలకు కానీ కుస్తీలకు కానీ కొంచెం ముందుకు దూకుతూ ఉంటారు. ఇది మాత్రం వాస్తవం. అందుకని చూడండి, మనం జ్ఞాపకం చేసుకుందాము. ఒక కుటుంబం కట్టబడాలి అంటే, ఒక కుటుంబం దేవుని సన్నిధికి నడిపించబడాలి అంటే, ఒక కుటుంబము బంధువులో కానీ మర్యాదపూర్వకంగా నడవాలి, నిలబడాలి, అందరూ పలానా కుటుంబం మంచిదని బంధువులు కూడా మెచ్చుకోవాలి అంటే ఆ కుటుంబంలో ఉన్న ఆ స్త్రీ మాత్రమే. ఆ స్త్రీ చేసే మర్యాదను బట్టి, ఆ స్త్రీ చేసే మాటను బట్టి, ఆ స్త్రీ ఇతరుల పట్ల చూపే ప్రేమను బట్టే ఆ కుటుంబానికి పేరు వస్తుంది. పలానా వాళ్ళ మా తమ్ముడి భార్య అండి నన్ను బాగా చూసుకుంటుంది, మా కోడలు బాగా చూసుకుంటుంది, నా కూతురు, మా అత్త, ఏదో ఒకటి వరుసలు ఉంటాయి కదా, వాళ్ళందరి నుండి మనకు పేరు రావాలంటే కూడా స్త్రీలకు దేవుడు అంతటి ప్రాధాన్యతనిచ్చాడు. అందుకని జ్ఞాపకం చేసుకుందాం, మనము దేవుని సన్నిధికి రావడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. మరి సువార్తను ప్రకటించడానికి అమ్మో మనం చెప్పొద్దులండి, వాళ్ళకి చెప్తే ఏమవుతుంది, మనం ఇలాంటి వారం అలాంటి వారం ఎలాంటి వారివి కాదు. దేవుడు నిన్ను రక్షింప చేసి రక్షణ కలగజేసి నిన్ను ప్రత్యేకించి ప్రత్యేకంగా ఎంచుకున్నాడు గనక, నీలోని పాపమని ఆ రాయిని తీసివేశాడు గనుక నిన్ను ఎలా చేశాడంటే పరిశుద్ధంగా చేశాడు. ఇంకా నీలో ఏది లేదు, బరువు లేదు, చింత లేదు, శాపము లేదు, పాపము లేదు. అందుకని ఏం చేయాలి, నువ్వు సువార్తను ప్రకటించడానికి ఎలాగో భయపడొద్దు, ధైర్యము కలిగి జీవించాలి. దేవుడు అట్టి స్థితిని దేవుడు మనకు అనుగ్రహించాడు గనక జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడైనా మనం సిద్ధపాటు కలిగి, మన పిల్లల్ని కూడా సిద్ధపాటు కలిగి అన్నిటికీ పంపించడం కాదు. రేపు పెళ్ళుందంటే అన్ని సర్దుకుంటాము. దేవుని సన్నిధికి రావడానికి కూడా కొద్దిగా మారు మనసు కలిగి ఉందాం, మార్పు చెందుదాం, జ్ఞాపకం చేసుకుందాం. మార్పు చెంది మరి ప్రార్థనకు రావడానికి సిద్ధపాటు కలిగి, నేను ఈరోజు ప్రార్థన చేయాలయ్యా, నాతో మాట్లాడు, నాకు ధైర్యం దయచేయండి అని ధైర్యంగా దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, పాటలు పాడడానికి, పరిచర్య చేయడానికి మీరు ముందుండునట్లుగా దేవుడు అందుకని ఇక్కడ స్త్రీలను ప్రస్తావించినట్లుగా చూస్తూ ఉంటున్నాము. అదే 9 వచనంలో చూసినట్లయితే మొట్టమొదటిసారిగా యేసు ప్రభుల వారు మరి మగ్దలేన మరియకు కనబడినట్లుగా చూస్తాము. ఆమె వెళ్ళి మరి అక్కడున్న వారు యేసు ప్రభుతో ఉన్న వారందరితో శిష్యులతో చెప్పినప్పుడు వారు నమ్మరు. అయినను ఆమె ఏం చేసిందంటే త్యాగం చేసింది. స్త్రీలకు మొదటిసారిగా ఆయన పునరుత్థానుడై కనబడ్డాడు. జ్ఞాపకం చేసుకుందాం. అతి ధన్యతను దేవుడు మనకిచ్చాడు. ఎన్నికలేని మనము అల్పమైన స్త్రీల వారికి ఉన్న వారికి ఒక అర్హతను దేవుడు అనుగ్రహించాడు. అందుకని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సన్నిధికి వస్తున్న మనము మరి పట్టుదలతో ధైర్యం కలిగి మరి సిద్ధపాటు కలిగి మన పిల్లలను మన కుటుంబం అంతటిని సిద్ధపరచుకొని దేవుని సన్నిధానికి రావాలని మరి ఇట్టి కృపను దేవుడు మీ అందరికి అనుగ్రహించి నడిపించబడును గాక. ఆమేన్.